అక్క, జైలుకు వెళ్ళొచ్చామంటే బావ ఎలా ఉన్నాడు అని అడగవేంటి అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటుంది. ఎలా ఉన్నాడు అని చెప్పేసి మధుమిత అడుగుతూ ఉంటుంది. నిన్ను టెన్షన్ పెట్టుకోవద్దని చెప్పాడక్క, బావ బాగానే ఉన్నాడు, తప్పకుండా జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత వచ్చి నిన్ను తీసుకెళ్తా అని చెప్పాడు అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఆ సూర్య జైలు నుంచి రిలీజ్ అవ్వటం, ఈ మధుమితని ఇంట్లో నుంచి బయటికి పంపించడం జరగని పని అని చెప్పేసి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అలాగే జైలు నుంచి అమ్మ వాళ్ళ ఇల్లు దగ్గరని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మ నాన్నలను కలిశామక్క, నాన్న కూడా నిన్ను ధైర్యంగా ఉండమని చెప్పారు, త్వరలోనే బావను రిలీజ్ చేపిస్తా అన్నారు, నిన్ను టెన్షన్ పెట్టుకోవద్దని చెప్పారు అని సీత చెప్పగానే ఆ సూర్యని జైలు నుంచి రిలీజ్ చేపించడం ఎవరి తరం కాదు అని చెప్పేసి మహాలక్ష్మి తనలో తానే అనుకుంటూ ఉంటుంది. రామ్, ఈసారి జైలుకు వెళ్తే నాకు చెప్పకుండా వెళ్ళొద్దు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే పిన్ని అని రామ్ అంటాడు. పిన్ని, మీతో ఒక మాట చెప్పాలి. మేము రిటర్న్ అవుతూ ఉంటే ఒక గుడికి వెళ్ళాము, అక్కడ ఒక విషయం జరిగింది అని రామనగానే, అవునత్తయ్య, అక్కడ గుడిలో సీతారాముల కళ్యాణం కొత్తగా పెళ్ళైన వారి చేతుల మీద జరిపిస్తారంట. రేపు నేను మామ సీతారాముల కళ్యాణం మా చేతుల మీద జరిపిద్దామని టికెట్ కూడా తీసుకున్నాం అని చెప్పేసి సీత చెప్పగానే ఇక మహాలక్ష్మి జనార్దన్ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఓ, మీ చేతుల మీద సీతారాముల కళ్యాణం జరిపిస్తున్నారా, అబ్బా ఎంతటి అదృష్టం సీత అని చెప్పేసి చలపతి రేవతి అంటారు. అసలు ఎవరిని అడిగి ఈ డెసిషన్ తీసుకున్నారు? ఇంట్లో వాళ్లకు చెప్పాలని ఆలోచన లేదా? పెద్దవాళ్లకు చెప్పి నిర్ణయం తీసుకోవడం మీకు తెలీదా అని చెప్పేసి జనార్దన్ అంటాడు. చెప్పా పెట్టకుండా బయటికి వెళ్ళటం, మీ ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకోవడం మీకు అలవాటైపోయింది అని చెప్పేసి గిరి అర్చన అంటారు. మీ అందరూ ఒప్పుకుంటేనే డాడీ అని చెప్పేసి రామ్ అంటాడు. ఒప్పుకోండి అత్తయ్య, మీరు ఎలాగో మా పెళ్లి చూడలేదు కదా, మా చేతుల మీద జరిగే సీతారాముల కళ్యాణం చూసి పుణ్యం తీసుకొచ్చుకోండి అని చెప్పేసి సీత అనగానే, ఒప్పుకోండి వదిన, గుడికి వెళ్ళటం ఎంత మంచి పనో తెలుసా అని చెప్పేసి రేవతి అంటుంది. అవును, గుడికి వెళ్తే కళ్యాణము చూడొచ్చు, అటు పుణ్యము వస్తుంది, రెండు పనులు కూడా పూర్తయితాయి అని చెప్పేసి చలపతి అంటాడు. రేపు ఎలాగో వీళ్ళు గుడికి రారు అని సీత అనగానే, ఎందుకు వస్తాం, మీ నిర్ణయాలు మీరు తీసుకుంటుంటే, మీ ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే మేము ఎలా వస్తాం అని చెప్పేసి గిరి అంటాడు. ఈ ఇంట్లో ఏ నిర్ణయం తీసుకున్నా మహా వదిన తీసుకోవాలి అని గిరి అనగానే, అవును మా పిన్ని మేము ఎవరం గుడికి రాము అని చెప్పేసి ప్రీతి అంటుంది. రేపు గుడికి వస్తున్నాం, అందరూ కూడా సీతారాముల కళ్యాణం చూస్తున్నాం అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. Thank you పిన్ని, thank you so much అని చెప్పేసి రామ్ అనగానే, నీ సంతోషమే నాకు కావాలి రామ్, వెళ్ళి ఏర్పాట్లు చేసుకో అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. మీరు ఒప్పుకోరేమో అనుకున్నాను అత్తయ్య, ఒప్పుకున్నందుకు thanks అని చెప్పేసి సీత అంటుంది.
ఇక రామ్ సీత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రేవతి చలపతి మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి, మీరు చాలా మంచి పని చేశారు వదిన, అప్పుడప్పుడు ఇలాంటి మంచి పనులు చేస్తూ ఉంటే పుణ్యం వస్తుంది అని చెప్పేసి వాళ్ళిద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మధు, నువ్వు కూడా రేపు మాతో పాటు గుడికి వస్తున్నావు, వెళ్ళి డ్రెస్ సెట్ చేసుకో అని చెప్పేసి మహాలక్ష్మి చెప్పగానే మధుమిత కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తరువాత గిరి మహాలక్ష్మిని ఇలా అడుగుతూ ఉంటాడు, ఏంటి వదిన ఆ సీత చెప్పిన ప్రపోజల్ని ఒప్పుకున్నారు, మీరు నో అంటే కనుక రామ్ రేపు ఇంట్లోనే ఉండేవాడు, ఆ సీత మింగలేక కక్కలేక చచ్చేది అని చెప్పేసి అంటూ ఉంటారు. రేపు సీతారాముల కళ్యాణం జరిపిస్తారు, అది సీత రామ్ కాదు మధుమిత రామ్ అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. దానికి సీత ఒప్పుకుంటుందా అని చెప్పేసి జనార్దన్ అడుగుతాడు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను అనుకున్నది జరిపించి తీరుతాను అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు సుమతి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు శివకృష్ణ వచ్చి, అమ్మా సుమతి, ఏంటి ఒంటరిగా కూర్చున్నావు, నీకు ఒక మంచి విషయం చెప్పాలి అని చెప్పేసి చెప్పి, లలిత, నీలా, అమ్మ అందరూ కూడా బయటికి రండి అని చెప్పేసి శివకృష్ణ పిలుస్తాడు. ఏంటండి అందరినీ పిలిచారు అని చెప్పేసి లలిత రాగానే, ఏమీ టెన్షన్ పడాల్సిన విషయం ఏం లేదు, మంచి విషయమే అని చెప్పేసి శివకృష్ణ చెప్తాడు. ఏంటండి అని చెప్పేసి లలిత అడగగానే, నా చెల్లెలు సుమతి ఊరు చూడాలన్నది కదా, ఊరే కాదు చుట్టుపక్కల ఊర్లన్నీ కూడా చూపిస్తాను అని చెప్పేసి శివకృష్ణ అంటాడు. ఏంటి బావా, మీ చెల్లెలు ఊరు చూడాలనగానే చుట్టుపక్కల ఉన్న ఊర్లన్నీ తిప్పి చూపిస్తావా అని చెప్పేసి నీలవేణి అడగగానే, చుట్టుపక్కల ఊర్లు కాదమ్మా, కౌసల్యపురం అని చెప్పేసి 25 సంవత్సరాల క్రితం అక్కడ ఒక గుడి కట్టారు. ఆ గుడిలో రేపు సీతారాముల కళ్యాణం జరిపిస్తున్నారంట. సుమతిని ఊర్లు చూపిస్తూ ఆ సీతారాముల కళ్యాణం కూడా చూపిద్దామనుకుంటున్నా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. వదినా చూసావా, నువ్వు ఇలా అడిగావో లేదో మీ అన్నయ్య ఊర్లన్నీ చూపించడానికి సిద్ధమయ్యాడు అని చెప్పేసి నీలవేణి అంటుంది. ఇప్పుడే కాదు అన్నయ్య నేను ఎప్పుడు ఏదడిగినా కూడా వెంటనే ఇస్తాడు, కానీ ఒక్కసారి నేను అడగంది అన్నయ్య నాకు ఇద్దామనుకున్నాడు, కానీ నేనే దాన్ని తీసుకోలేకపోయాను. నాకు ఇష్టమైన వాడిని ప్రేమించి పెళ్లి చేసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను అని సుమతి బాధపడుతూ ఉంటే, ఇంకా పాత విషయాలు గుర్తు తెచ్చుకోకమ్మా సుమతి, ఇక జరిగిపోయింది మర్చిపో అని చెప్పేసి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. లలిత, రేపటి ప్రయాణానికి అన్నీ కూడా సిద్ధం చెయ్యి అని చెప్పేసి శివకృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సుమతి ఒంటరిగా కూర్చొని, నా కొడుకు రామ్కి పెళ్ళయిందో లేదో, పెళ్ళయి ఉంటే కనుక కౌసల్యాపురం సీతారాముల కళ్యాణం జంటగా జరిపించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా మరోవైపు సీతారాముల కళ్యాణం కోసం పూజారి గారు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తారు. వచ్చిన జంటలందరూ కూడా టికెట్ కొనుక్కొని ఉంటే ఆ స్లిప్పులన్నీ తీసుకెళ్లి అక్కడ రాగి చెంబు ఉంది, దానిలో వేయండి అని పూజారి గారు చెప్పగానే ఇక టికెట్ తీసుకున్న జంటలందరూ కూడా వెళ్ళి అక్కడ స్లిప్పుని వేస్తూ ఉంటారు. ఒక్కొక్కరిగా పిలిచి అందరితో కలిపి సీతారాముల కళ్యాణం జరిపిస్తా అని చెప్పేసి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక ఇంతలో శివకృష్ణ తన ఫ్యామిలీతో వస్తాడు. ఇక అప్పుడే సుమతి తన పెళ్లి జరిగింది అదే గుడిలో అని చెప్పేసి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మా పెళ్లి జరిగినప్పుడు జనార్దన్ ప్రతి సంవత్సరం కూడా ముత్యాల తలంబ్రాలు స్వామివారికి ఇస్తానని అక్కడ పూజారి గారికి మాటిస్తాడు. ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అంతేకాదు, పిల్లలు పుట్టే వరకు ముత్యాల తలంబ్రాలకు ఆయనే డబ్బులు ఇస్తూ వచ్చారు. మరి నాకు యాక్సిడెంట్ అయిన తర్వాత ఆయన డబ్బులు ఇచ్చారో లేదో అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు లలిత చూసి, ఏంటి సుమతి అలా ఆలోచిస్తున్నావు, ఎప్పుడైనా ఈ గుడికి వచ్చావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే వదినా అని చెప్పేసి సుమతి అంటుంది. గుడి చాలా బాగుంది అని చెప్పేసి లలిత, నీలవేణి అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. లోపల ఇంకా బాగుంటుంది, పదండి వెళ్దాం అని చెప్పేసి శివకృష్ణ అందరినీ తీసుకొని లోపలికి వెళ్తాడు. ఇంకా మహాలక్ష్మి వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి గుడికి వస్తారు. ఈ గుడికే నిన్న నేను మామ వచ్చాము అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. జనార్దన్ ఆ గుడిని చూసి తాను ఇంకా సుమతి కలిసి పెళ్లి చేసుకున్న విషయాలను, ముత్యాల తలంబ్రాలకు ప్రతి సంవత్సరం డబ్బులు ఇస్తా అన్న విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఏంటి జన అలా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతుంది. ఏం లేదులే పదండి అని చెప్పేసి జనార్దన్ అంటాడు. ఇక సీత గుడిలోకి వెళ్తుంది. అదే టైంలో గుడిలో అందరూ కూడా తమ పేర్లు రాసి చిట్టీలు రాగి చెంబులో వేస్తూ ఉంటారు. అది చూసిన సీత పంతులు గారిని అడుగుతూ ఉంటుంది, ఏంటండి ఇది అని చెప్పేసి. అప్పుడు పంతులు గారు ఇలా చెప్తూ ఉంటారు, ఈ చెంబులో తమ పేర్లను రాసి చిట్టీల రూపంలో వేస్తే మేము ఒక చిట్టి తీసి వాళ్ళ చేతుల మీదుగా సీతారాముల కళ్యాణం మొదటి వరుసలో కూర్చోబెట్టి జరిపిస్తాము. ఆ తరువాత వారి వెనక వరుసలో మిగతా పేర్లందరూ కూడా ఉంటారు అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అవునమ్మా, నిన్న గుడికి వచ్చింది మీరే కదా అని చెప్పేసి పూజారి గారు అడగగానే, అవునండి మేమే వచ్చాము, ఈరోజు మా ఫ్యామిలీ అంతా కూడా గుడికి వచ్చింది, నేను కూడా ఈ చిట్టి రాస్తాను అని చెప్పేసి సీత చిట్టి తీసుకొని తన పేరు ఇంకా రామ్ పేరు రాసి ఆ చెంబులో వేస్తుంది. అది చూసిన మహాలక్ష్మి, సీత మనందరికన్నా కూడా ఒక అడుగు ముందే ఉంది, మనం అనుకున్నది సాధించడం కష్టమవుతుందేమో అని చెప్పేసి జనార్దన్ అంటూ ఉంటాడు. సీతకు మన ప్లాన్ తెలియనంత వరకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, రామ్ మధుమితయే సీతారాముల కళ్యాణం జరిపిస్తారు అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఆ మాటలను చలపతి రేవతి విని ముందు ఈ విషయాన్ని సీతకు చెప్పాలి పదండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా మరోవైపు సుమతి శివకృష్ణ దగ్గరకు వెళ్ళి, అన్నయ్య నువ్వు ఈ గుడికి తీసుకొచ్చి చాలా మంచి పని చేశావు, ఈ గుడిలోకి వస్తే చాలా ప్రశాంతంగా ఉంది, ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఈ గుడి నిజంగా తల్లి లాంటిది, గుడిలో ఉంటే గనక తల్లి ఒడిలో ఉన్నట్టే సుమతి అని చెప్పేసి బామ్మగారు చెప్తూ ఉంటుంది. ఈ గుడే కాదమ్మా, ఈ గుడిలో మనుషులు కూడా చాలా అన్యోన్యంగా అనిపిస్తున్నారు అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటే, మేం కాకుండా ఈ గుడిలో నీకు కావాల్సిన వాళ్ళు ఎవరో ఉన్నట్టున్నారు సుమతొదిన అని చెప్పేసి నీలవేణి అంటుంది. ఇంకా అప్పుడే రామ్ సీత ఇద్దరు కూడా ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మధుమిత ప్రీతి ఉషలతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు మహాలక్ష్మి అలానే వాళ్ళ వైపు వీళ్ళ వైపు అందరి వైపు చూస్తూ ఉంటుంది. ఇక జనార్దన్ మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి, మమ్మల్ని టెన్షన్ పడొద్దు అంటున్నావు, అక్కడ చూస్తే రామ్ సీత హ్యాపీగా ఉన్నారు, నువ్వు అనుకున్నది సాధించడం కష్టమేమో మహా అని చెప్పేసి అంటూ ఉంటాడు. చూస్తూ ఉండండి, సీతారాముల కళ్యాణం మధు రాముల పేరు మీద జరిపించడం కోసం నేను చేసే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఈరోజు ఆ సీత అవమాన భారంతో ఈ గుడి నుంచి బయటకు వెళ్తుంది అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి మామ, మీ పిన్నిని ఒప్పిస్తాను, సీతారాముల కళ్యాణం జరిపిస్తానని చెప్పాను కదా అని సీత అనగానే, మా పిన్ని మంచిది కాబట్టి ఒప్పుకుంది అని చెప్పేసి రామంటాడు. అంతేకాని నా గొప్ప అని ఒప్పుకోవు కదా మామ అని చెప్పేసి సీత అనగానే, నీకంటే మా పిన్నే గొప్ప అని చెప్పేసి రామంటాడు. ఏదో ఒకరోజు నేనే గొప్ప అంటావు చూస్తుండు మామ అని చెప్పేసి సీత చెప్తుంది. ఇంకా అప్పుడే చలపతి, రేవతి ఇద్దరు కూడా సీత దగ్గరకు వెళ్ళి, సీత నీతో మాట్లాడాలి, ఇలా రా అని చెప్పేసి పక్కకు తీసుకెళ్తారు. సీత, మహాలక్ష్మి నిన్ను తప్పించడం కోసం చాలా ప్రయత్నాలే చేస్తుంది అని చెప్పేసి చలపతి అంటాడు. నాకు తెలుసుగా బాబాయ్, ఆల్రెడీ మా అక్కను తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది. అంతేకాదు మా అక్కను ఆఫీస్కి తీసుకెళ్తుంది. నైట్ పార్టీలకు మామను అక్కను కలిపి ఆ మహాలక్ష్మి అత్తయ్య పంపిస్తుంది, తెలిసిన విషయమే కదా అని చెప్పేసి సీత అనగానే, ఈ పార్టీలో అంతకంటే పెద్ద కుట్ర చేసింది. ఈరోజు సీతారాముల కళ్యాణం నీతో కాకుండా మీ అక్క మధు రాములతో జరిపించాలనుకుంటుంది అని చెప్పేసి చలపతి రేవతి చెప్తూ ఉంటారు. అలా ఎలా చేస్తారు పిన్ని, ఆల్రెడీ పెళ్ళయింది నాకు మామకు కదా అని చెప్పేసి సీత అనగానే, మీ పిన్ని రామ్ మధుమిత భార్యాభర్తలు అని చెప్పేసి ఎప్పుడో ఫిక్స్ అయిపోయింది. ఆ విషయాన్ని ఎన్నోసార్లు ఇంట్లో కూడా చెప్పింది. అందుకే తను సీతారాముల కళ్యాణం వాళ్ళిద్దరితో చేపించాలనుకుంటుంది అని రేవతి చెప్పగానే, ఇది గుడి పిన్ని, గుడిలో అలాంటి పనులు ఎలా చేస్తారు అని చెప్పేసి సీత అడుగుతుంది. మహాలక్ష్మి మంచి చెడుల గురించి ఆలోచించని విషయం తెలిసిందే కదా, మంచి గురించి ఆలోచిస్తే నీకు ఇంత అన్యాయం చేస్తుందా అని చెప్పేసి చలపతి అంటాడు. ఇంతమంది ముందు అత్తయ్య అలా ఎలా చేస్తుంది అని చెప్పేసి సీత అడగానే, ఆ రోజు రిసెప్షన్లో అంతమంది ముందు మహాలక్ష్మి అంత కుట్ర చేసింది, ఇప్పుడు కూడా ఏదో పెద్ద ప్లానే వేసి ఉంటుంది అని చెప్పేసి రేవతి చెప్పగానే, నేను చెప్తున్నాను పిన్ని వినండి, ఆ సీతారాముల కళ్యాణం రాముల వారి పేరు పెట్టుకున్న నా మామ సీతమ్మ వారి పేరు పెట్టుకున్న నా పేరు మీదే జరిపించి తీరుతాను అని చెప్పేసి సీత శపథం చేస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.